ఈరోజు మనం ఒక అందమైన కథ గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చాలా సింపుల్గా అనిపించే ఒక ప్రశ్నకు ఈ కథ ఎంత అద్భుతంగా ఒక కవిత్వంలాంటి సమాధానమిచ్చిందో చూద్దాం. అసలీ కథంతా మొదలయ్యిందే ఒక చిన్న ప్రశ్నతో. లక్కీ ఒక చిన్న పిల్లాడు వాళ్ళ తాతయ్యని చాలా అమాయకంగా అడిగాడన్మాట. ఆ ప్రశ్న మనందర్నీ ఒక లోతైన ఆలోచనలోకి తీసుకెళ్తుంది. అయితే అసలు ఆ ప్రశ్న ఎందుకొచ్చింది, ఆ సిచ్యువేషన్ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. దామనెల్లూరు అనే ఒక ఊరు. బాగా ఎండగా ఉన్న మధ్యాహ్నం సడన్గా ఉన్నట్టుండి అంత సైలెంట్ అయిపోయింది. అప్పటిదాకా ఆకాశం భలే నీలంగా ఉంది. కాని ఉన్నపడంగా మారిపోవడం మొదలైంది. గాలి కూడా ఆగిపోయింది. పక్షుల అరుపులు లేవు. అంతా నిశ్శబ్దం. సరిగ్గా అదే టైంలో లక్కీ వాళ్ళ తాతయ్య చంద్రయ్య గారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అడిగాడు లక్కీ, తాతయ్య, వాన మంచిదే కదా, మరి ఆకాశం ఎందుకింత భయంగా కనిపిస్తుంది? చూడండి ఎంత మంచి ప్రశ్న. వర్షం మంచిది, కాని దానికి ముందు ఆకాశం మాత్రం నల్లగా భయంకరంగా ఎందుకవుతుంది? అదే వాడి డౌట్. సరే, దీనికి ఆ తాతయ్య ఏం సమాధానం చెప్పాడో చూద్దామా? ఇది సైన్స్ చెప్పే జవాబు కాదు, ఇదొక కథ. ఒక అందమైన కథకు ఇది ఆరంభం అన్నమాట. తాతయ్య చెప్పిన మొదటి మాటేంటో తెలుసా? ఎందుకంటే లక్కీ, వర్షం రావడమంటే బరువు దిగడం. వినడానికి కొంచెం వింతగా ఉంది కదా, అసలు బరువు దిగడమంటే ఏంటి? ఈ ఒక్క మాట చుట్టూనే మన కథ మొత్తం తిరుగుతుంది. ఓకే, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఆ తాతయ్య చెప్పిన బరువు ఏంటో, అసలు దాని కథేంటో తెలుసుకుందాం. తాతయ్య చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ఆకాశం నీలంగా, మబ్బులు దూదిపింజల్లా తేలిగ్గా ఉండేవి. కాని కాలం గడిచే కొద్దీ ఆకాశం నల్లగా మారిపోయింది, మబ్బులు భారంగా అయిపోయాయి. ఎందుకలా మారిపోయిందంటే, కాలం గడిచే కొద్దీ ఆకాశం కిందున్న మనుషుల బాధల్ని, కష్టాల్ని తనలో ఇముడ్చుకోవటం స్టార్ట్ చేసిందట. మరి ఆ భారాలేంటి? అవేంటంటే పంటలు పండని కరువులు, కడుపు నిండని ఆకలి, మనుషుల్ని బలితీసుకునే యుద్ధాలు, అస్సలు అంతులేని కోరికలు. ఇవన్నీ ఇవన్నీ కలిసి ఆకాశాన్ని బరువెక్కించి నల్లగా మార్చేశాయట. అప్పుడు తాతయ్య అంటాడు, మబ్బులు కేవలం నీటితో నిండలేదు లక్కీ, మనుషుల బాధల భారంతో కూడా నిండిపోయాయి. చూశారా ఎంత లోతైన మాటో? సరే, ఇన్ని బాధల్ని మోస్తున్న ఆకాశం మరి ఆ బరువునెలా దించుకుంటుంది? కథలో ఇప్పుడు ఆ ముఖ్యమైన ఘట్టానికి వచ్చేశాం. ఆకాశం కూడా మనలాంటిదే అంటాడు తాతయ్య. మనమైనా అంతే కదా, బాధని ఎంతసేపని మనసులో దాచుకోగలం? ఆకాశం కూడా అంతే, ఎక్కువసేపు ఆ బాధని మోయలేకపోయింది. అందుకే ఈ కథ ప్రకారం వర్షమంటే అది కేవలం వాతావరణంలో జరిగే మార్పు కాదు, అది ఆకాశం కన్నీళ్లు, తను మోయలేని భారాన్ని దించుకునే ప్రయత్నం. ఆ బరువు దించుకునే ప్రాసెస్ ఎలా ఉంటుందో చూడండి. మొదట ఒక మెరుపు, అదే ఫస్ట్ సిగ్నల్. ఆ తర్వాత చినుకులుగా కన్నీళ్లు మొదలవుతాయి. ఇంకా ఆ తర్వాత పెద్ద వాన. ఆ బాధంతా ఒక్కసారిగా కొండపోతలా కురిసేస్తుంది.
చివరికి అంతా అయిపోయాక ఆకాశం తేలికపడుతుంది. ఆ వర్షం ఆగిపోయిన తర్వాత మనందరికీ తెలిసిన అనుభవమే కదా. ఆ మట్టి వాసన, ఆ తడిసిన పొలాలు సేదతీరినట్టుంటాయి. ఆకాశం కూడా మళ్ళీ తేలికగా, ప్రశాంతంగా కనిపిస్తుంది. సో ఫైనల్గా తాతయ్య చెప్పిన జ్ఞానమేంటి? ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? తాతయ్య చెప్పిన ఆ చివరి మాట చాలా ముఖ్యం. నల్లగా మారడం చెడుకు సంకేతం కాదు లక్కీ, అది బరువు దించుకోవడానికి ముందొచ్చే ఒక సూచనంతే. అంటే ఆ నలుపును చూసి భయపడక్కర్లేదు, దాని తరువాత ఉపశమనం రాబోతోంది అని అర్థం. ఏడుపు తర్వాతే తేలిక. ఈ కథ మొత్తం విన్నాక ఇది కేవలం ఆకాశం కథలా అనిపించదు, మన కథలానే అనిపిస్తుంది. ఆకాశం కూడా మనలాగే తన బాధను వర్షం రూపంలో ఏడ్చి మళ్ళీ తేలికపడి బతుకుతుంది. ఆలోచిస్తే మన జీవితంలో మోస్తున్న భారాల గురించి, వాటిని దించుకోవాల్సిన అవసరం గురించి ఈ కథ గుర్తుచేస్తుంది కదూ.